భోగాపురం ఎయిర్పోర్ట్ ఘనత తమదేనంటూ ప్రచారం చేస్తున్న వైసీపీకి AP BJP chief PVN Madhav మంగళవారం విశాఖపట్నంలో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఘనత 100% కూటమిదేనని ఆయన స్పష్టం చేశారు. అందులో ఏ మాత్రం సందేహం లేదన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అరాచకం సృష్టించి సంపద లేకుండా చేశారని మండిపడ్డారు.
తవ్వుతున్నారు, ఎందుకు తవ్వుతున్నారో తెలియకుండా తవ్వటం, మరీ ముఖ్యంగా వ్యవసాయం జరుగుతున్న సందర్భంలో వ్యవసాయ కూలీలు దొరకని ఒక దుర్భాగ్య పరిస్థితి, వ్యవసాయం కుంటుపడడానికి ఇది కూడా ముఖ్యమైన కారణంగా భావించడం, అలాగే విపరీతమైన అవినీతి, ఎక్కడా లేని విధంగా ఫెసిలిటేటర్స్ కానీ ఈ యొక్క ఉపాధి హామీ పండే వర్కర్స్ యొక్క సంబంధించింది, అలాగే రాజకీయ ప్రమేయం కూడా పెద్ద ఎత్తున పెరగటం, ఏ రాజకీయ పార్టీ అధికారులు ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పెట్టుకోవటం, వాళ్ళు రికార్డులో ఉంటారు, పనికిరారు, పనికొచ్చినా కూడా ఎక్కువ ఏదైతే నిర్దేశిత సమయం ఉందో ఆ సమయంలో పనిచేయరు. ఆ విధంగా పని చేయకుండా జీతం వెళ్ళిపోవటం, పని కాకుండా పని అయిపోయిందని చెప్పటం, అలాగే లబ్ధి పొందకపోయినా లబ్ధి పొందారు అని చెప్పటం, ఆ విధంగా దేశవ్యాప్తంగా అనేక రకాల ఏవైతే సర్వేలు ఉన్నాయో అన్నీ కూడా చెప్పడం జరిగింది. దీన్ని మౌలిక మార్పు చేయాలని ఒక ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే మా యొక్క వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, ఆయన రూరల్ డెవలప్మెంట్ కూడా, గ్రామీణాభివృద్ధి మంత్రి కూడా, అందరూ కలిసి ఆలోచన చేసి అనేక ఒక సంవత్సరం పాటు దీనికి ముఖ్యంగా 3-4 డిమాండ్లు ఉన్నాయి. ప్రతి గ్రామంలో అనేక రకాల మౌలిక సదుపాయాలు చేస్తున్నారు. ఇవాళ రోడ్లు వేస్తున్నారు, అనేక చోట్ల హౌసింగ్ నిర్మాణం చేస్తున్నారు, అలాగే వ్యవసాయం కూడా చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా కూలీలు దొరకని ఒక పరిస్థితి ఏర్పడింది. కనుక ఈ పనికి ఆహార పథకానికి దానికి అనుసంధానం చేసే విధంగా ఉపాధి మరింత కల్పన చేసే విధంగా ఆలోచన చేయాలి అనే ఒక ఆలోచనలో భాగంగా మొన్న జరిగిన పార్లమెంట్లో చివరి రోజు ఈ యొక్క పథకంని ప్రవేశపెట్టడం, దానిపైన డిస్కషన్ చేయడం, ఆమోదించడం జరిగింది. ఇవాళ ఒక నూతన శకం ప్రారంభమైంది. వికసిత భారతం 2047 కల్లా పూర్తయ్యే విధంగా ఈరోజు జీ రామ్ జీ అనే ఈ పథకం, ముఖ్యంగా గ్యారంటీడ్ రోజ్గార్ అండ్ ఆజీవికా మిషన్ గ్రామీణ, ఆ విధంగా 2026 ఈ సంబంధించిన ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో తప్పనిసరిగా దేశానికి సంబంధించిన అనేక రకాలుగా ప్రగతి తీసుకెళ్లే విధంగా, ఉపాధి గ్రామంలో దొరికే విధంగా, అలాగే గ్రామం యొక్క అభివృద్ధి జరిగే విధంగా చూడాలి అని చెప్పే ఆలోచనతోనే ఇది ప్రారంభమైంది. ఇది కేవలం ఉపాధి హామీ పథకమే కాదు, ఇది మొత్తం వికసిత భారతమైన లక్ష్యాన్ని నెరవేర్చే ఒక గొప్ప సంకల్పంగా మనం భావించాలి. అలాగే కేవలం సంక్షేమంపైనే ఆధారపడి నడుస్తున్న గ్రామీణ పేదలకి ఇది స్వావలంబన దిశగా అడుగులు వేయడానికి ఒక అవకాశం కల్పిస్తుంది. ఆ విధంగా వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ కాళ్ళమై నిలబడి వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకొని బ్రతికేందుకు ఒక అవకాశం, ఆ విధంగా గ్రామీణ స్వావలంబన, ప్రతి వ్యక్తి యొక్క స్వావలంబన కూడా దీంట్లో ముడిపడి ఉంది. ఆ విధంగా ముందుకెళ్ళటం. అతి ముఖ్యంగా గతంలో ఉపాధి హామీ పథకం కేవలం 100 రోజులే గ్యారంటీ ఇస్తే ఇది 125 రోజులు వాళ్ళకి ఉపాధి అవకాశం కల్పించడం ఏదైతుందో చాలా గొప్ప వెసులుబాటుగా మనం తప్పనిసరిగా గమనించాలి. ఇది ఆర్థిక భద్రత కలిగిస్తుంది. ఉపాధి సంబంధించిన అనేక అవకాశాలు, కేవలం నీరు అలాగే అక్కడ అవడంతో పాటు అనేక రకాల ఇతర అవకాశాలు కల్పిస్తుంది, వ్యవసాయంతో సహా అని చెప్పి మనం గుర్తించాలి. పూర్తి స్థాయిలో వలసలు ఏవైతే ఉంటాయో దాన్ని ఆపడానికి ఇది అవకాశాన్ని తెప్పిస్తుంది. అలాగే ఆర్థికంగా వాళ్ళకి స్థిరత్వాన్ని కూడా చేకూర్చడానికి ఇది లాభపడుతుంది. అలాగే దీనికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశం ఏంటంటే దీర్ఘకాలిక ఆస్తి సృష్టి జరుగుతుంది. గ్రామంలో కేవలం ఉపాధితో పాటు అభివృద్ధి సంబంధించిన ఏవైతే ఆనవాళ్ళు ఉంటే అవి శాశ్వతంగా నిలుస్తుంది. ఉపాధి కేవలం తాత్కాలికమే, కానీ ఏదైతే ఆస్తి అక్కడ వాళ్ళచే నిర్మించబడుతుందో అది కనిపించేటట్టు, అది పారదర్శకంగా ప్రజలకి చూపించే విధంగా ఉండే విధంగా రోడ్ల నిర్మాణం సంబంధించిన దానికి, భూమి సంబంధించిన అభివృద్ధి, అలాగే నీటి సంరక్షణ సంబంధించిన అంశాలు, అలాగే గ్రామానికి సంబంధించిన రోడ్ల నిర్మాణం, అలాగే గ్రామంలో ఉండే ఏదైతే హౌసింగ్ నిర్మాణం జరుగుతుందో ప్రభుత్వ హౌసింగ్ నిర్మాణం దాంట్లో కూడా దీన్ని అనుసంధానం చేయటం, అలాగే వ్యవసాయానికి అనుబంధంగా ఉండే మౌలిక సదుపాయాల యొక్క కల్పన, గిడ్డంగుల నిర్మాణం కానీ అనేక రకాల ఇతర అంశాలు ఏవైతే వ్యవసాయానికి ఉన్నాయో వాటన్నిటి నిర్మాణంలో కూడా వీటిని అనుసంధానం చేయటం జరుగుతుంది. అలాగే దీంట్లో అతి ముఖ్యంగా పారదర్శకత, సాంకేతికత ఏదైతుందో దీనికి పెద్దపీట వేసి మొత్తం పూర్తి స్థాయిలో ఎవరైతే దీంట్లో ఉపాధి పొందాలని నమోదు చేసుకుంటారో వాళ్ళకి తప్పనిసరిగా బయోమెట్రిక్ ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన డిజిటల్ ట్రాకింగ్ ఉంటుంది, ప్రతిరోజు వెళ్ళాడా లేదా అని చెప్పి ఆ డిజిటల్ ట్రాకింగ్ ఉంటుంది. అలాగే వీళ్ళందరికీ సంబంధించిన ఏదైతే జియో ట్యాగింగ్ ఉంటుంది, ఆ విధంగా పని సంబంధించిన ప్రాంతానికి సంబంధించి ఎంత పని జరిగింది అనేది కూడా ఎప్పటికప్పుడు చూడటం. అలాగే ఆధార్ బేస్డ్ వీళ్ళందరినీ కూడా వాళ్ళ ఆధారానికి లింక్ చేసి పనికి ఇవ్వటం, ఎన్ని రోజులు పనికి వెళ్ళాడు, ఎంత పని చేశాడు, దాని ఆధారంగానే తనకి ఉపాధి, దానికి డబ్బులు వచ్చే విధంగా, అలాగే డబ్బులు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళే విధంగా ఆధార్ వాళ్ళ అకౌంట్ని లింక్ చేసి ఆ విధంగా పూర్తి పారదర్శకంగా పని చేసే వ్యక్తి ఈ రెండు కూడా కలిపి ముందుకెళ్ళటం, అలాగే ఎంత అభివృద్ధి చెందిందో దాన్ని కూడా చూడటం, ఆ విధంగా ఒక కొత్త ఒరవడి ఇవాళ దేశంలో తీసుకురావటం. అలాగే దీన్ని ఎవరైతే పర్యవేక్షిస్తున్నారో వాళ్ళు కూడా డిజిటలైజ్ చేసి వాళ్ళ కింద ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పనికి తీసుకొచ్చాడు, ఎంత టైం వాళ్ళు పనిచేసే సూపర్వైజర్స్, ఫెసిలిటేటర్స్ అంటారు, వాళ్ళకి సంబంధించిన అంశం కూడా పెద్ద ఎత్తున జరగటం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామానికి సంబంధించిన ఏదైతే గతంలో నిధులు ఇచ్చి ఆ నిధులు మనం ఎంఎన్ఆర్జీఎస్ వర్క్స్ కారణంగా ఫలానా భవంతి నిర్మాణం అయిందంటారు. ఆ విధంగానే ఉపాధి హామీ పథకంగా ఏమి జరిగిందనేది అక్కడ డిస్ప్లే చేసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా పని ప్రారంభం, పని ముగింపు, ఆ ముగింపు అయిన తర్వాత ఈ పని జరిగిందని వాళ్ళకి ప్రదర్శన చేసే విధంగా ఉండటం. అలాగే ముఖ్యంగా గతంలో కొన్ని దీంట్లో సప్లై డిమాండ్ ప్రకారం ఎంతైతే అంత మీరు.